నిత్యానందం భగవాన్ నిత్యానంద పరమశివం గారి సందేశం, ఆగస్టు 15, 2019. విషయము the depth of సమాధి. స్వామీజీ ఈ విధంగా చెప్తున్నారు: నేను నిజాయితీగా ప్రయత్నిస్తున్నాను. ఈరోజు నేను పరమశివుడి నుంచి ఈ సందేశాన్ని స్వీకరించాను. పరమశివుని వలె విశ్వం యొక్క జీవశక్తి చాలా కారుణ్యభరిత మరియు సంరక్షణ మరియు ప్రేమను కురిపిస్తుంది. మనం నిజాయితీగా ప్రయత్నిస్తే పరమశివుడు ఏది సృష్టించాలనుకున్నా, వ్యక్తపరచాలనుకున్నా కూడా తిరస్కరించడు. మీరు ప్రపంచంలో జ్ఞానోదయం లేదా ఏదైనా కావాలనుకుంటే అది సృష్టి చేయడానికి నిజాయితీగా ప్రయత్నించాలని నిర్ణయించుకోండి. ఖచ్చితంగా మీరు దాన్ని సాధిస్తారు. అంతేకాదు, దాన్ని సృష్టిస్తారు. మీరు ఎప్పుడైతే నిజాయితీగా మీకోసం లేదా మరెవరికైనా పరమశివోహం అనే ప్రోగ్రాంను, అది డిసెంబర్ 10, 2019 నుంచి జనవరి 1, 2020 వరకు జరుగుతుంది. ఆ ప్రోగ్రాంని మీరు ఎవరికైనా అటెండ్ అవ్వాలి అని అనుకుంటే పరమశివుణ్ణి ఆశీర్వదించమని అడగండి. అది తప్పకుండా జరుగుతుంది. ఈ సంవత్సరము పరమశివోహంను ప్రోగ్రాంని పరమశివుని యొక్క అత్యంత వ్యక్తీకరణను చూడబోతున్నారు. 2 సంవత్సరాల దీర్ఘ సమాధి నుంచి మరియు శక్తుల డౌన్లోడ్ నుంచి బయటికి వచ్చి నేనే ప్రత్యక్షంగా దీక్షనివ్వబోతున్నాను. ఈరోజు నా బృందం ఫేస్బుక్లో ఒక ముఖ్యమైన ఒక ఎక్స్ ఆధీనవాసి యొక్క పోస్ట్ను ఫేస్బుక్లో నాకు చూపించారు. నేను ఆ వ్యక్తిని మాత్రమే గుర్తుపెట్టుకోలేదు సరికదా, ఆమె పేరు సైతం గుర్తుపెట్టుకోలేదు. ఆమె పేరును ఒక 3 గంటల కన్నా ఎక్కువగా గుర్తుకు తెచ్చుకోలేకపోయాను. పేరు లేదా ఆ వ్యక్తికి సంబంధించిన జ్ఞాపకార్థము ఏదీ కూడా నాలో లేదు. ఇప్పుడు నేను సమాధి యొక్క లోతును అర్థం చేసుకుంటున్నాను. ఎందుకంటే గత కొన్ని నెలలుగా ఈ శరీరము సమాధిలో మునగబడి ఉంది. నేను నిజంగా ఎవరిని గుర్తుపట్టగలేకపోవటం అనేది ఒక శుభవార్త. ఎందుకంటే గురు భక్తితో మీరు క్రొత్తగా మరియు అభివృద్ధి చెందటంతో నాతో కొత్త సంబంధాన్ని పునర్నిర్మించవచ్చు. అరుణగిరి యోగేశ్వర్లు మరియు నాలాగా. ఈ సందేశాన్ని అందరికీ పంచండి, సమృద్ధిపరచండి మరియు ఆనందించండి.
భగవాన్ నిత్యానంద పరమశివం గారి పుస్తకములకు దర్శించండి books.nithyananda.org. వారి యొక్క అనేక కార్యక్రమాలకు మరియు సేవలకు దర్శించండి programs.nithyananda.org. మరిన్ని ప్లాట్ఫామ్స్ ఆన్లైన్లో వారి యొక్క కార్యక్రమాలను మరియు వారి యొక్క సేవలను దర్శించదలుచుకుంటే www.nithyananda.org. వారి యొక్క అనేక ఫోటోలను దర్శించదలుచుకుంటే www.nithyanandapedia.org. Kailasa దేశం యొక్క వెబ్సైట్ www.kailasa.org మరియు ఎన్లైటన్ యాప్ www.enlightenup.net. మీరు కైలాసవాసిగా అవదలుచుకుంటే www.kailasavasi.kailasa.org. మానవాళికి జీవన్ముక్తిని ప్రసాదించే పర్యావరణ వ్యవస్థ కలిగి ఉండే కైలాస దేశంను నిర్మించటానికి మీరు తోడ్పడాలనుకుంటే వివరములకు ఈ క్రింది వెబ్సైట్ను దర్శించండి: gateway.nithyananda.org/kailasaunion. ధన్యవాదములు. నిత్యానందం.